హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ వచ్చేసి నా డే అనేది ఇలా స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ లేవగానే నేను రైస్ కడిగి ఫస్ట్ పెట్టానండి. అంటే కొంచెం లేట్ అయింది, 5:30 అలా అవుతుంది. సో లేట్ అయిపోతుందని ఫస్ట్ రైస్ పెట్టేసి ఇంకా నేను నైట్ ఏవైతే తోముకున్న అంట్లున్నాయో అవన్నీ ముందుగా నీట్గా సర్దేశాను. అండ్ ఫ్రిడ్జ్లో ఉన్న చపాతీ పిండి ఉండే అండ్ బ్రెడ్ కూడా ఉండే అండి, అవి తీసి ఫస్ట్ బయట పెట్టాను. అంటే పిల్లలు ఏది తింటారో తెలియదు కదా, సో అందువల్ల. అండ్ కర్రీస్ మాత్రం నిన్నటివి చాలా ఉన్నాయండి. సో బాబు లేసాక అడుగుతాను ఏం చేయమంటే అది చేద్దామని ఊరుకున్నాను. సో ఇంకా నేను బాబు లేచాడు, లేపేసి ఇల్లంతా నీట్గా చిమ్మేసుకొని ఇంకా బాబుని లేపితే బాబు మాత్రం టమాటా రైస్ చేయమని అన్నాడు. సో సింపుల్ ప్రాసెస్లో చేస్తానండి నేను, బాబు ఇలా చేస్తేనే తింటాడు. ఎందుకంటే ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ వేసినా కూడా వాళ్ళు వేరే వేస్తారు, పడేస్తారు కదా. సో నేను అందుకోసం చెయ్యను. ఇక్కడ వచ్చేసి ఒక మీడియం సైజు టమాటో, 4 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు అనేది ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే నేను ఇవాళ టమాటా రైస్ అనేది చేస్తున్నానండి. ముందుగా వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి అందులో ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకున్నాను. అందులోనే పోపు దినుసులు అండ్ ఒక స్పూన్ మినప్పప్పు. మినప్పప్పు అనేది ఎక్కువగా వేయండి, ఇందులో టేస్ట్ బాగుంటుంది. సో మినప్పప్పు అనేది యాడ్ చేసుకున్నాక కొద్దిగా కరివేపాకు అండ్ పచ్చిమిర్చి చీలికలు వేసి కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత టమాటా పీసెస్ని అందులో వేసేసి మగ్గించాలండి. అండ్ ఇందులోనే ముప్పావు టీ స్పూన్ అంత పసుపు అండ్ టేస్ట్కి తగ్గంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అండ్ ముందుగానే రైస్ అనేది కుక్ చేసి పెట్టాం కదా, ఆ రైస్ అనేది కాస్త మగ్గిన తర్వాత రైస్ ఇందులో వేసేసి ఎంత కావాలో అంత క్వాంటిటీలో వేసేసుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సో నాకు కొద్దిగా సాల్ట్ అనేది అయితే తక్కువగా అనిపించింది. సో నేను వేడన్నం అలానే వేసేసాను కదా, సో కొద్దిగా మెత్తగా అనిపిస్తుంది, కానీ చల్లార్చి చేసుకుంటే కనుక ఇట్లా పొడి పొడిలా చాలా బాగుంటుంది. సాల్ట్ తక్కువ అనిపించి ఇంకా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసానండి. ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టేసాను. ఇంకా బాబుకి స్నానం చేయించేస్తే పని అయిపోతుందని ఒక ఏదైతే కర్రీస్ ఉన్నాయో అవి వెయిట్ చేయడానికి పెట్టేసాను. ఇంకా బాబుని కూడా ఫ్రెష్ అప్ చేసేసానండి ఇక్కడ వచ్చేసి. అండ్ ఇంకా బాబు మాత్రం బ్రెడ్ జామ్ తింటా అన్నాడు. సో బాబుకి ఇంకా బ్రెడ్ జామ్ పెట్టిచ్చేసానండి. ఇంకా నేను లాస్ట్గా కొత్తిమీర చల్లడం మర్చిపోయానని మళ్ళీ నేను దించిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లేసుకున్నాను. ఇంకా నైట్ ఏవైతే కర్రీస్ ఉన్నాయో అవి పాడవుతాయని ఫస్ట్ నేను అవి వెయిట్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా బాబు అండ్ రైస్ కూడా చల్లగా అయిపోయింది. ఇంకా బాబు బాక్స్ కూడా కట్టేశానండి. ఇక్కడ మిట్టొచ్చి నాకు ఎలా చేసావని టేస్ట్ అడుగుతున్నాడు, కొద్దిగా తిని చూసి సూపర్ అని చెప్తున్నాడండి. సో ఇంకా బాబు బాక్స్ అయితే ప్యాకింగ్ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను స్నాక్స్కి జంతికలు ఉండే, సో అవే పెడుతున్నాను. ఇంకా బాబు ప్యాకింగ్ అయిపోయిందండి. ఇంకా ఆయన రెడీ చేయించాలి, రెడీ చేయించేసి పంపించడమే. సో ఇక అంతలోపు ఇంకా చిన్నులు ఇవ్వలేదండి. సో అందువల్ల ఇవాళ తొందరగా అయిపోయింది నా పని మాత్రం. ఆయన లేస్తేనే నాకు డైలీ లేట్ అవుతుంది. సో బాబుకి వచ్చేసి సాక్స్ ఇలా వేసి గుంజుతున్నాడు. సో ఎలా వేసుకోవాలనేది నేర్పిస్తున్నాను. సో అది వేసుకొని ఇంకా బాబుని రెడీ చేయించేసాను. రెడీ చేయించేసి ఇంకా ఆటో అతను కూడా వచ్చేసానండి. ఇంకా అంత లోపలనే నాకు కరెక్ట్ ఎగ్జాక్ట్ టైంకి మళ్ళీ షూస్ రావట్లేదంటే మళ్ళీ షూస్ తీసి ఇచ్చేసాను. ఇంకా ఇదే పని ఉంటుందండి, కొన్ని చేసినా కొద్ది చేస్తూనే ఉండాలి. సో ఇంకా బాబుకి అదే చెప్తున్నాను, బాగా జలుబు ఉందండి, క్యాప్ తీయకు అని మాట్లాడుకుంటూ చేశాను. ఇంకా అంత లోపల చిన్న కూడా లేసాడు. ఇంకా మళ్ళీ చిన్న లేస్తే తనకు కూడా రెడీ చేయించమంటే ఇంకా ఆయనకు హాట్ వాటర్ పెట్టినాక చేపిస్తాను, ఆయనతో మాట్లాడుతున్నాను. ఇంకా అంత లోపల బాబుకి ఇక షూస్ వేసేసి ఇక కిందికి పంపించేసానండి. అక్కడ కిందికి వెళ్ళి ఇంకా నేను కింద చిమ్మేసుకొని వస్తే ఇంకా నేను పూజ చేయడానికి ఈజీ అవుతుందని ఫస్ట్ ఇంకా బాబుని పంపించేసి నేను కింద చిమ్మేసుకొని వచ్చాను. చిమ్మేసుకొని వచ్చేసి ఇంకా ఇంట్లో పూజ అనేది చేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకొని మేము వచ్చేసి టెంపుల్కి వెళ్ళాము.
పో, నువ్వు కూడా పో, ఏం కాదు, బాయే కదా, పో.
మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తినందాయ సార్వభౌమాయ మంగళం. ఓం
పో చిన్న.
ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. నేను అయ్యగారితో పని ఉండి వచ్చాను. సో ఇంకా టెంపుల్లో దర్శనం అనేది ఇంకా చేసుకున్నాము.
నిల్చో జయకాడ మొక్కు, దండం పెట్టుకో, దగ్గర పో.
చేసేసుకొని ఇంకా మేము
ఇంకా ఇటు చూడు, నన్ను చూడు, ఫోటో తీస్తా. చిన్న ఇట్లా సైడ్కి నిల్చో.
చాలా పెద్దగా ఉంటుందండి టెంపుల్. ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, చిన్న తెంపొద్దు అంటే నేను అటు చూసే లోపల మళ్ళీ తెంపేశాడు. ఇదంతా టెంపుల్ వ్యూ అండి. ఇంకా ఇవాళ సాటర్డే కదా, ఫుల్ పబ్లిక్ కూడా ఉండే. సో అప్పుడే మేము మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి అంత అనిపించలేదు. ఇంకా దర్శనం చేసేసుకొని
జయ భక్తాంజనేయ భగవాన్ की జై, వీరాంజనేయ భగవాన్ की జై, అభయాంజనేయ భగవాన్ की.
ఇంకా అక్కడే లంచ్ చేసుకొని ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేంత వరకు ఇంకా పిల్లలు ఈవినింగ్ పాలు అడిగితే వాళ్ళకి పాలు పెట్టించేసాను. పాలు పెట్టించేసి ఇక్కడ నేను చదివించానండి. ఆ వీడియో అనేది సపరేట్గా అప్లోడ్ చేస్తాను ఒరిజినల్ వాయిస్తోని. సో అందుకు ఇందులో పెట్టలేదు. ఇంకా ఏవైతే బట్టలు ఉన్నాయో అవన్నీ కింది నుంచి తీసుకొచ్చాను. తీసుకొచ్చేసి ఇంకా అవన్నీ ఫస్ట్ ఫోల్డ్ చేసేసుకున్నానండి. పిల్లలకు పాలు వేసేసి ఇంకా చిన్న అదే మాట్లాడుతున్నాడు, తనతో మాట్లాడుకుంటే ఈ పని అన్నీ చేసేసాను. ఇంకా ఏవైతే మేము మార్నింగ్ టెంపుల్కి అనేది వెళ్ళాను అన్నాను కదా, ఎందుకు వెళ్ళాను అనేది కూడా ఇక్కడ చెప్తాను మీకు. ఇవాళ వచ్చేసి నాకు చాలా ఇంపార్టెంట్ డే కూడా. అంటే ఫస్ట్ ఒక పని అనేది చేస్తున్నాను. నేను చెప్పాను కదండి ఇక్కడికి వచ్చింది మేము ఇల్లు కట్టడానికి పర్పస్ అని. సో దానికోసం పూజ కోసం వెళ్ళామండి. సో ఎప్పుడు ఏంటి అనేది మీరు అప్కమింగ్ వీడియోస్లలో చూడండి. సో నేను ఇంకా వచ్చేసి పిల్లలకు పాలు తాగించేసి ఇంకా కొద్దిగా రైస్ అయితే మార్నింగ్ వండింది అలానే ఉంది, ఇంకా ఎవరు తిన్ ఆప్షన్, ఇంకా కర్రీస్ కూడా అవే ఉన్నాయండి. సో అందుకే ఇంకా నేను పర్టికులర్గా ఇప్పుడు ఏం చేయట్లేదు. ఫస్ట్ నేను పిండి తడిపేసుకొని కౌంటర్ టాప్ అంతా నీట్గా చేసేసుకొని ఈ వంటలన్నీ తోమడానికి వేసేసాను. ఇక ఫస్ట్ అవి తోమేసుకుంటే నాకు పెద్ద పని అయిపోతుంది, చాలా ఉండిపోయాయి మార్నింగ్ నుంచివి. సో చెప్పాను కదండి అయ్యగారి దగ్గరికి వెళ్ళాము. ఇంకా అక్కడనే మాకు లంచ్ కూడా చేసేసాము. ఇంకా నాకు వచ్చేవరకు టైర్డ్ కూడా అయిపోయాను. ఒక 1 అవర్ పడుకొని లేసేసరికి ఇంకా ఈవినింగ్ అయ్యింది. ఈవినింగ్ మళ్ళీ యథావిధి పని. సో అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా మేము కూడా నైట్ డిన్నర్కి అనేది రెడీ అయ్యామండి. చపాతీ ఇంకా చికెన్ కర్రీ, గోకరకాయ అన్నీ కొంచెం కొద్దిగా ఉండే అన్నిటితో కలిపి తినేసాము. ఇంకా చిన్ను మాత్రం ఇక్కడ తినేసి ఆయన ఆల్రెడీ పడుకున్నాడండి. సో అందుకు చిన్ను లేడు. ఇంకా నేను మిట్టు మా వారు ముగ్గురం కలిసి తినేసాము. ఇంకా మీరు ముందు వీడియోస్లో కనుక మేము ఇల్లు ఎలా కడుతున్నాము, ఏం ప్లానింగ్, ఎక్కడ అనేది అన్ని డీటెయిల్స్ మీతో క్లియర్గా షేర్ చేస్తాను. అండ్ మాకు వచ్చేసి ఏదైతే మేము పని అనేది స్టార్ట్ చేస్తున్నామో చాలా పెద్ద పని, అది మాకు కూడా తెలుసు. సో మీరందరూ మమ్మల్ని బ్లెస్ చేసి ఎలాంటి ఆటంకాలు అనేది రాకుండా ఉండాలని బ్లెస్ చేయండి. Thank you so much అండి నా వీడియో అనేది వాచ్.